పిల్లో, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల.
నీ పడుసు పిల్ల, నీ పరిటె కొంగు జారిందే గడుసు పిల్ల. కొంగు జారుతే ముంది కొంటె బులోడా, నీ గుండె చిక్కుకుందేమ చూడు బులోడా. పచ్చ గడ్డి కోసేటి పడుసు పిల్లో, నీ పరిటె కొంగు జారిందే గడుసు పిల్ల. వానమ్మ వానమ్మ, ఒక్కసారన్న వత్తి పోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మ, ఒక్కసారన్న వత్తి పోవే వానమ్మ. ఎక్కడ కూడా.
ఇది చూడండి, ఇది మా పెరడు. ఈ చెట్టు మిరపకాయ చెట్టు. పాటలు గుర్తుకొస్తలేవు, పాటలు గుర్తుంచే వరకు ఈ చెట్లు చూపెడతాం.
మిరప తోట, మిరప తోట.
మిరపకాయ తోట కాడ కొంగు పట్టి లాగాడే పాట ఇదేనా? సారీ అండి, నాకు గుర్తుకొస్తలేదు, ఏమనుకోవద్దు. ఇది మిరపకాయ చెట్టు. ఇందులో పాములు అవి ఇవి ఉంటాయనేసి ఈరోజు
వంగ తోట. అవి వంగ తోట మంచి మంచి కాడ.
వంగ తోట వలపు, వంగ తోట వలపు కాడ.
ఈ గడ్డి అంతా పీకుతున్నాం మేము ఈరోజు.
గుమ్మ గుమ్మ గాని దొరసాని దోచుకుందువటి వెన్నెల దొరసాని.
స్వామి.
కన్నులలో దోచుకుందు నిన్నేనా స్వామి, నిన్నేనా నిన్ను దోచుకుందువటే దోచుకుందువ వన్నెల దొరసాని, దోచుకుందు నిన్నేనా స్వామి, నిన్నేనా స్వామి, నిన్ను దోచుకుందువటే.
నేనా స్వామి, నిన్నేనా స్వామి. మేము చూడండి ఆడుతూ పాడుతూ పని చేస్తున్నాం.
ఈ ఎదలోనే దోచుకుందు.
మా అమ్మ అయితే మంచి పాట పాడుతుంది. మీరైతే వినండి, మంచి పాట, ఓల్డ్ సాంగ్స్ పాడుతుంది. ఓకేనా?
పని చేస్తుంటే అలికే సొలికేమున్నది, ఇద్దరం ఒకటై చేయి గలిపితే ఎదురేమున్నది, మాకు బెదురేమున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఎదురేమున్నది, మాకు బెదురేమున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఎదురేముంది, మాకు బెదిరేముంది. వయ్యారి జాబిలి నిన్ను చూసి చందమామ.
రావయ్య.
అందాల జాబిలి ఆకాశంలో దాగని అంట పాట.
మిరపకాయ తోట కాదు, వంగ తోట వలపు కాడ కొంగు పట్టి లాగాడే, సందు చూసి సైగే చేసి
కొంగు బట్టి లాగాడు.
గోళ్ళ చేస్తా.
గోల చేశాడే. చూడండి, ఇంత ఇంత ఉంది ఈ గడ్డి. ఈ వర్షానికి ఏం తెలుసా, అసలు మనం పెట్టిన మొక్కలు మొలుస్తలేవు, కానీ పిచ్చి గడ్డి మాత్రం ఎంత మొలుస్తుంది తెలుసా. దానికి ఏం మందు కూడా అవసరం లేదేమో, ఘోరంగా ఉంది ఈ గడ్డి.
ಹಿಡ್ದು ದೇಸಂತೆ
ఇందులో పాములు వస్తాయి. ఇది కళ్యామ చెట్టు.
ತಟ್ಟಾಡು ಹಿಡ್ದು.
ಮತ್ತೆ ಹೆಡುವ ಮೀನ ఇక్కడ జకం గట్లే.
ఇదిగో మీ యూట్యూబర్ భారతి గారు వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి అయితే ఇదిగో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మార్నింగ్ నుండి.
కొడుతుంది ఇస్తా, కొడుతుంది ఇస్తా.
నో
తట్టాలు ಹಿಡ್ದು ಪಾరాలు ಹಿಡ್ದು గుమ్మదు అక్క ಹಿಡతారు.
తెలుసా, ఇది మొత్తం క్లీన్ చేస్తేనే కదా రేపు పాములు అవి ఇవి ఏమైనా వచ్చినా కనబడేటి.
కూరగాయలు ఎట్లా ఇప్పుడు?
చూడండి కూరగాయలు అయితే అస్సలు చెట్లు, ఇదిగో కూరగాయల చెట్టు చూపెడతాను. ఇదిగో ఈ వంకాయ చెట్టు పెడితే ఏమో ఇలా అయింది పోయింది.
ఇంకోటి.
ఇంకో వంకాయ చెట్టు కొంచెం ఇది ఉంది. మరీ ఇవి పిచ్చి చెట్లు మాత్రం దానికి ఏం పురుగు పడతలేదు, ఏం లేదు. ఎంత బాగున్నాయి తెలుసా. కనీసం అదే తోటకూరను పాలకూరను అలా పెరుగుతుందా?
సరే, అది గానా మధ్య అంత మధ్య గానా గా హసను.
అస్సలు పెరగదు.
రావయ్య ముద్దుల మామ, నీకు రాసిస్తా రాయలసీమ.
ఇదంతా రాసిస్తుందంట ఇదంతా.
రావయ్య ముద్దుల మామ, నీకు రాసిస్తా రాయలసీమ.
మాకు ఇయ్యదు, వాళ్ళ కొడుకులకి ఇస్తుంది. అట్టిగానే అంటుంది కానీ.
ఇంత కష్టపడుతున్నాం.
రావయ్య ముద్దుల మామ.
ఇంకొక 1 మంత్ అయితే మాకు చిక్కుడుకాయ, కాకరకాయ, తర్వాత వచ్చేసి ఆ రోజ్ పూలు చూపిస్తాను.
రోజ్ పూలు. ఇప్పుడు ఏం వెళ్ళలే, ఓన్లీ ఇది ఇంత గోరింటాకు వెళ్ళింది. ఇది పచ్చిమిరపకాయలు ఇన్ని వచ్చినాయి.
ఎట్లు సాయన
రెండు రోజా పూలు, రెండు ఈ ఇదేంటిదో తోటకూరను, ఇదేం కూరను, ఇంత మాత్రమే దీంట్లోకి తీసుకోపోయినాం. ఇంత సాఫ్ చేసి.
రోజ్ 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 రోజా పువ్వా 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 పువ్వా, రోజు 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 రోజు. వస్తలేదు పాట, సారీ, ఏమనుకోవద్దు. రోజ్ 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 రోజా పువ్వా పువ్వా పువ్వా, అందమా నీ పేరేమిటి అందమా. అసలు అంతాక్షరి లాగుంది, పాటలు లాగలేవు, వస్తలేవు కదా మరి. పని చేస్తూ ఉన్నాం కానీ పాటలు వస్తలేవు, అందుకోసమే అంతాక్షరి లాగా అయిపోతుంది.
పని చేస్తుంటే
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుగు సలుపు ఉన్నది. ముగ్గురు కలిసి చాలా
ముచ్చట పెడితే పని ఎక్కడ సాగుతున్నది?
పెరడు కలిపితే
ముగ్గురు కలిసి ముచ్చట ఆడితే పని ఎక్కడ సాగుతుంది చెప్పండి.
ముగ్గురు.
ఇందులో ఈ కూర కూడా వెళ్తుంది.
ఒకటి.
తీస్తే అదిగో ఇలాంటి తోటకూర కూడా వెళ్తుంది. నేనైతే తెంపి ఉంచుకుంటున్నా, ఓకేనా? నాకు ఇలా వాయిస్ ఇవ్వడం అంటే సూపర్ వస్తుంది. అలా వాయిస్ ఇవ్వాలంటే రాదు. ఇదే వాయిస్. ఈ కూరని ఏమంటారో చెప్పండి మీరు. ఇది ఎంత హెల్త్కి మంచిదో మీరే.
పిండి కూర, పిండి కూర.
అదిగో మా అమ్మ పిండి కూర, పిండి కూర అంటుంది.
పిండి కూర అంటారు.
పిండి కూరతోని హెల్త్లు ఎన్నో, కిడ్నీల, మళ్ళీ
పిండి కూర అంటారు.
ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవచ్చు దీంతో. చూడండి, పని అంటే ఇలా ఉంటుంది. నేనైతే ఫుల్ చేస్తున్నా, పని మంత్రాలని. మా అమ్మని అడిగి ఇంకా కదా మా అమ్మ. బాబు, నేను మస్తు తీసిన కదా గడ్డి, ఈ కుప్పలన్నీ నాయే. నువ్వు చెప్పు ఒకసారి.
పట్టుకో పట్టుకోపో పట్టుకోపో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గడ్డి తీస్తూ ఉంటే మా చెల్లె ఇటు పోతుంది, మా అమ్మ అటు పోతుంది. మధ్యలో నా సాలు చూడండి ఒకసారి, నేను చూపెడతా దూరం నుండి. ఇది మాత్రం ఘోరం కదా. ఇగో మా చెల్లి అటు పోతుంది, మా అమ్మ ఇటు పోతుంది. ఇక నాకు చూడండి, ఇగో ఇంతగానం గడ్డి ఉన్నది ముందు. ఎట్లా ఫ్రెండ్స్ ఇట్లా?
రాధా బాజలో బమలా పడితివి రాజా, బాజలో బమలా పడితివి రాజా, బమలా బాజలోనే బమలా పడితివి రాధా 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 బైకడి రాధా బాజలోనే బమలా పడితివే రాధా బాజలోలా బమలా పడితివే బాజాలోలా బమలా బట్టి కాబట్టి ముందు
ఇప్పుడు ఇక ఈ పెరట్లకు వస్తారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. ఇక రోజు వస్తారు. ఇక నన్ను భారతే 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 అనేసి ఇక అదురుతూ ఉంటారు. వీళ్ళని ఎవరు చేయమంటారు, నన్ను ఎవరు అదురమంటారు? ఈ పెరడేమో మా ఇంటి పక్కనే ఉన్నది. ఇక వీళ్ళేమో మాత్రం నా పానాలు తింటారు. అగో కళ్యా పట్టిన తీసుకుపోతావా అంటుంది మా చెల్లి. అక్కడ కళ్యాప చెట్టు ఉన్నది. అయితే కళ్యాప చెట్టు తీసుకపోతే మాత్రం గడ్డి పీకాల ఫ్రెండ్ నేను. ఇగో నా సాలైతే అక్కడనే ఉన్నది. ఎందుకో వాళ్ళేమో ముందు ముందు పోతారు, నా సాలేమో అక్కడనే వండుకొని ఉన్నది. ఎందుకో ఏమో ఇక అర్థం కాదు. కానీ మీరైతే రాండ్రి.
దాని కాలు
అవో నా సాలు గట కాలు లేవట మా అమ్మ అంటుంది.
దానికి కాలు లేక అక్కడనే మళ్ళీ.
నా సాలేమో ఇక్కడనే ఉన్నది. అగో చిన్న చిన్న గడ్డి కింద ఉన్నది. ఇలాదేమో సాపు ఉన్నది, నాదేమో ఏగో గిట్లున్నది. మరి ఇదేంటిది? నేను గింత పని చేసినా నాకు పేరు లేదు, ఏం లేదు. ఇక సాఫ్ చేయకపోతే చిక్కుడుకాయలు ఇయ్యరు ఫ్రెండ్. అవి చిక్కుడుకాయ చెట్లను, ఈ కాకరకాయ చెట్లు వీళ్ళు ఇయ్యరన్న బాధకైనా కానీ నేను వస్తున్నా అంతే తప్ప, లేదంటే నాకు రాబుద్ది కాదు.
వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యమెక్కడో తీరమెక్కడో తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యమెక్కడో తీరమెక్కడో తెలియదు పాపం. ఇది మనసు మనసుల పోరాటం. దీనికి ఆవహిస్తుంది.
మొత్తం క్లీన్ అయింది. ఇక అన్ని తెంపుతారు. ఇక మొత్తం అయితే క్లీన్ అయినాయి, కుప్పలు ఉన్నాయి. ఇక కుప్పలు ఎత్తాలి. ఇక కుప్పలు మాత్రం ఎత్తుతామో ఎత్తమో తెలియదు కానీ మొత్తం అయితే క్లీన్ చేసిండ్రు మా వాళ్ళు. నేనైతే మంచిగా కూర్చొని వీడియో అయితే చేసుకున్నా. వాయిస్ అయితే ఇలా ఇస్తే సూపర్ భారతీ అమ్మ వాయిస్ అంటే వాయిస్. కానీ అలా వీడియో చేసి మాట్లాడితే మాత్రం తుస్సు భారతీ అమ్మ. కూర్చొని మీటింగ్ చేస్తున్నా చూడండి, ఎంత మంచిగా ఉంది కదా, నీట్గా ఉంది కదా, నీట్గా ఉంది కదా. గ్రీన్ కలర్లో I'm black colour. ఈ పచ్చదనంలో చూస్తుంటే నన్ను నేనే చూసుకోవాలనిపిస్తుంది. అదిగో పిట్టల sound, wow very good. Only వచ్చేయండి నా ఫ్రెండ్స్ అందరూ, ఇక్కడ మంచిగా పార్టీ చేసుకుందాం. బాగుంది లొకేషన్. ఓకేనా ఫ్రెండ్స్ అందరు, నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం వచ్చేయండి మా ఇంటికి.